Hello friends, మీరు సాఫ్ట్వేర్ ఎంప్లాయా? స్క్రీన్ టైం బాగా ఎక్కువగా ఉంటుందా? ఇలా సిస్టమ్ మీద వర్క్ చేసి చేసి నెక్ పెయిన్ వస్తుందా? అలానే బ్యాక్ పెయిన్ వస్తుందా? స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కూడా బాగా పెరిగిపోతున్నాయా? పోచర్, రాంగ్ పోచర్, ఇలా పోచర్ ఇష్యూస్ ఉన్నాయా? స్ట్రెస్ బాగా తగ్గాలా? వర్కౌట్ చేయడానికి టైం లేదా? బెల్లీ ఫ్యాట్ పెరిగిపోతుందా? వీటన్నిటికి కూడా ఉపయోగపడే మూడు సింపుల్ యోగాసనాల్ని ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. చక్కగా ప్రాక్టీస్ చేసి మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ కనిపెట్టేసేయండి. మీరు వర్క్ ప్లేస్లో కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. చక్కగా సిస్టమ్ పక్కన పెట్టేద్దాము, ప్రాక్టీస్ చేద్దాము. చక్కగా మీ ఆఫీస్ చైర్ని ఉపయోగించి మనం బెల్లీ ఫ్యాట్ తగ్గించే ఎక్సర్సైజ్ చూద్దాం. చూడండి, చక్కగా ఇలా చైర్ని హోల్డ్ చేసి నిదానంగా రైట్ రైట్ లెగ్ లిఫ్ట్ చేస్తున్నాం, అలానే లెఫ్ట్కి చేస్తున్నాం. సింప్లీ అనమాట. ఇలా one by one legs lift చేసినప్పుడు ప్రెషర్ అంతా కూడా చూడండి పొట్ట మీద పడుతుంది అనమాట. చక్కగా పొట్ట అనేది చాలా బాగా తగ్గుతుంది. ఇలాగ టెన్ టు ట్వంటీ కౌంట్ వరకు ఒక త్రీ సెట్స్ చేసుకోవచ్చు, అంటే సిక్స్టీ చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఆసన నంబర్ టూ. చక్కగా మ్యాట్ మీద నిల్చొని కాళ్ళ మధ్య రెండు అడుగులు దూరం తీసుకోండి. నిదానంగా రెండు చేతులు నడుము మీద ఉంచేసి అర్ధ చక్రాసన అంటాము. స్లోగా శ్వాస తీసుకుంటూ బ్యాక్ బెండింగ్ చేయండి. మీ వర్క్ ప్లేస్లోనే చక్కగా ఆఫీస్లో కొంచెం మీ చైర్ పక్క జరిపేసి కొంచెం చిన్న స్పేస్ తీసుకొని చక్కగా వీలైనంత బ్యాక్ బెండ్ చేయొచ్చు అనమాట. చక్కగా స్లోగా ఇలా రిపీట్ చేస్తూ ఉండాలి. కంటిన్యూ చేయండి. వెనక్కి వెళ్తున్నప్పుడు శ్వాస తీసుకుంటూ బ్యాక్ బెండింగ్ చేయాలి. శ్వాస విడిచిపెడుతూ మధ్యలోకి వచ్చేయాలి. ఈ విధంగా పది నుంచి పదిహేను సార్లు చేయొచ్చు. ఈ విధంగా టూ సైడ్స్గా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకొక వేరియేషన్ వచ్చేసి ఇప్పుడు హ్యాండ్స్ రెండు ఇంటర్లాక్ చేసేసి చక్కగా మళ్ళీ అగైన్ బ్యాక్ స్ట్రెచ్ చేస్తున్నాం. చూడండి, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, stretch stretch stretch, bend bend bend, breathe out, pull. Hands బాగా వెనక్కి సాగదీయాలి. Stretch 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 stretch, very good. ఇలా కూడా ఒక పదిసార్లు మీరు రిపీట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ రెండు కాళ్ళ మధ్య రెండు అడుగుల దూరం తీసుకొని మళ్ళీ నిదానంగా ఎడమ చేతిని కిందకు ఉంచేసి కుడి చేతిని పైకి లిఫ్ట్ చేసి ఈ విధంగా సైడ్ స్ట్రెచెస్ చేయాలి. Breathe in, breathe out, breathe in, breathe out. చక్కగా నవ్వుతూ కంఫర్టబుల్గా రిలాక్స్డ్గా చేయాలి. మీకు ఎంత కంఫర్టబుల్గా ఉంటే అంత కంఫర్టబుల్గా ట్వంటీ టైమ్స్ చేసి ఒక చిన్న బ్రేక్ తీసుకొని మళ్ళీ stretch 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 స్ట్రెచ్. అంతే, వెరీ గుడ్. ఇప్పుడు మళ్ళీ తాడాసనం చేసుకుందాము. నిదానంగా రెండు కాళ్ళను దగ్గరగా ఉంచి నిదానంగా చేతులు రెండును ఇంటర్లాక్ చేసి శ్వాస తీసుకుంటూ బ్రీద్ ఇన్. కాలి వేళ్ళ మీద మాత్రమే బాడీని అంతా కూడా చక్కగా బ్యాలెన్స్ చేయాలి. శ్వాస విడిచిపెడుతూ క్రిందికి, మళ్ళీ శ్వాస తీసుకుంటూ అప్ అప్, బ్రీద్ అవుట్. బాగా స్ట్రెచ్ చేయాలి. స్కెల్టల్ సిస్టమ్, మజిల్ సిస్టమ్ అంతా కూడా బాగా స్ట్రెచ్ చేయాలి. స్కెల్టల్ సిస్టమ్ అంతా కూడా స్ట్రెచ్ అవుతున్నట్టు భావన చేయాలి. మజిల్ అంతా కూడా బాగా స్ట్రెచ్ చేయాలంటే సాగ తీయాలి శరీరాన్ని బాగా. Just relax. ఈ విధంగా కూడా టెన్ టైమ్స్ రిపీట్ చేయవలసి ఉంటుంది. మనకి బెల్లీ ఫ్యాట్ని తగ్గించే ఎక్సలెంట్ ఆసనాస్లో చాలా ఇంపార్టెంట్ ఆసనం జస్ట్ హై నీస్. ఈ విధంగా వన్ టూ వన్ టూ, ఎస్. ఈ విధంగా ఒక టెన్ నుంచి ట్వంటీ వరకు చేసుకోవచ్చు. బాగా కంఫర్టబుల్గా ఉంది, రెగ్యులర్ ప్రాక్టీస్ ఉంది అనుకున్న వాళ్ళు ఒక ఫిఫ్టీ హండ్రెడ్ వరకు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ చిన్న చిన్న సింపుల్ ఎక్సర్సైజెస్ మీరు యాడ్ చేసుకున్నట్లయితే మీకు నెక్ పెయిన్ తగ్గుతుంది, బ్యాక్ పెయిన్ తగ్గుతుంది, లంగ్ కెపాసిటీ ఎన్హాన్స్ అవుతుంది. ఎక్కువ ఇలా నెక్ బెండ్, తలని ముందుకు వంచి మనం కంప్యూటర్ మీద వర్క్ చేస్తూ ఉంటాం కదా, సో ఆ పెయిన్ అనేది కూడా చాలా రిలీఫ్ అవుతుంది. At the same time wrong posture, ఇలాగా స్కోలియోసిస్ లాగా ఇలా కొంతమంది ఇలా ఉంచుకొని ఇలా నడుస్తూ ఉంటారు కదా, సో ఆ బ్యాడ్ పోస్చర్ కూడా చాలా బాగా కరెక్షన్ అవుతుంది. ఎప్పుడు చూసినా మా టైం లేదు మేము పరిగెడుతూ ఉంటామని చెప్తారు, కానీ మీ ఆఫీస్లోని ఓన్లీ ఫైవ్ మినిట్స్లో ఈ సైకిల్ అంతా కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. తర్వాత దీనికి తోడు చక్కగా కంఫర్టబుల్గా కూర్చొని ఆల్టర్నేటివ్ నాస్ట్రిల్ బ్రీదింగ్, అనులోమ విలోమ ప్రాణాయామ అంటామన్నమాట. చక్కగా కంఫర్టబుల్గా మీ చైర్లోనే కూర్చొని నిదానంగా లెఫ్ట్ హ్యాండ్ని చిన్ ముద్రలో ఉంచుకొని రైట్ నాస్ట్రిల్ నాసికాగ్ర ముద్ర అంటారు, లేదా విష్ణు ముద్ర, ప్రాణముద్ర. కుడి ముక్కు రంధ్రాన్ని మూసి ఉంచి నిదానంగా ఎడమ ముక్కు రంధ్రం ద్వారా శ్వాస తీసుకోండి. Now close your left nostril. Exhale from the right nostril. Again inhale through the right nostril. Close. Exhale from the left nostril. అంటే సింప్లీ చూడండి, అంటే left inhale, right exhale, right inhale, left exhale. ఈ విధంగా ఒక టెన్ సైకిల్స్ చేయండి. Very simple. చక్కగా last and final meditation technique. రెండు చేతులను కూడా ఇలా ఈ విధంగా హాకిని ముద్ర అంటాం. టెన్ ఫింగర్స్ని ఇలా ఉంచేసి చక్కగా కళ్ళు మూసుకొని సహజంగా జరుగుతున్నటువంటి శ్వాసను మాత్రమే గమనిస్తూ ఉండండి చిరు మందహాసంతో.
ఈ విధంగా మెడిటేషన్ మీరు ప్రాక్టీస్ చేయడం వల్ల స్ట్రెస్ అంతా తగ్గిపోతుంది, మనసంతా కూడా ప్రశాంతంగా అవుతూ ఉంటుంది, ఎమోషన్స్ అన్నీ కంట్రోల్ అవుతుంటాయి. మీకు ఎంత వర్క్ స్ట్రెస్ ఉన్నా కానీ మళ్ళీ నార్మల్గా అయిపోతుంది. మళ్ళీ యాక్టివ్గా, ఎనర్జెటిక్గా, బాగా ఎఫిషియెంట్గా మీ వర్క్ చేసుకోగలుగుతారనమాట. సో చూసారు కదా, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలంటే మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. మీ సాఫ్ట్వేర్ మిత్రులందరికీ వెంటనే మా రీల్ని షేర్ చేయండి. Thank you.